మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోనే దేవుడి మాటలు తీసుకొని మెద్దకు కూర్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మనం ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, ఈరోజు నిజంగా వాగ్దానపూర్వకంగా దేవుడు ఏ మాటలైతే మనకిచ్చాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, చూడగలిగితే, మరి రెండు సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అనుగ్రహించునని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుడైన యెహోవా అంట మనకు కృపను సత్య స్వభావం ఇస్తాడంట దేవుని పిల్లలు. అంటే మనము ఆయన కృప మనకంట ఉచితంగా ఇస్తాడంట. ఆయన సత్య స్వభావం కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు కనుక నిజంగా ఈరోజు ఎవరైతే ఎక్కువ నీ మాటలు వింటున్నాడో యెహోవా కృప మీ కుటుంబాల మీద మీ మీద కుమ్మరింపబడునుగాక. ఆయన సత్య స్వభావం మీరు ధరించుకొని భూమి మీద ప్రకాశించుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చెమ్ము కలిగిన మా పరలోకపు తండ్రి, ఎంతమంది అయితే ఎక్కువ నీ మాటలు వింటున్నారో నైనా నీ కృపను వారి కుటుంబాల మీద మీరు కుమ్మరించండి. మీ సత్య స్వభావం ధరించుకొని ప్రకాశించే బిడ్డలుగా నీ బిడ్డలు ఉన్నట్లు కృప చూపమని తండ్రి. ఎంతమంది అయితే నా తండ్రి కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు నాయన, కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ఒక ఐక్యత లేక బాధపడుతున్నారు, అట్టి బిడ్డలకు మీరు ఒక ఐక్యత కలిగజేసి వారి కుటుంబంలో శాంతి సమాధానాలు దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.